ఈరోజు గణేశునికి ప్రసాదంగా పెట్టుకునే కొబ్బరి శనగల ప్రసాదం ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక ఆరు గంటలు నానబెట్టుకున్న శనగలను ఒక ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికినాక మూత తీసి పక్కకు పెట్టుకొని ఇవి చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి వెనక భాగం వేయొద్దు, తెల్లదే వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం నూనె, కొద్దిగా మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు. ఈ మినపప్పు మంచిగా ఫ్రై అయినాక ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కళ్లెమాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. పైన వేసుకొని దీంట్లో మనం ఇది ఉడగిల్ల పెట్టుకున్న శనగలు వేసుకోవాలి. శనగలు మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. శనగలకు పైన కొంచెం ఉప్పు వేసుకుంటే ఈ ఉప్పు శనగలకు మంచిగా పట్టుకుంటుంది. కొద్దిగా పసుపు వేసి మంచిగా కలుపుకొని ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకొని మంచిగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి శనగల ప్రసాదం రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.